ఛే! చాలా రోజుల నుంచి పని కోసం ట్రై చేస్తూనే ఉన్నాను. ఇంతవరకు పని దొరకలేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి? హ. హ్మ్. హ. చెప్పవే.
ఏవండీ, మీకేమైనా పని దొరికిందా?
రెండు వారాల నుంచి ప్రయత్నిస్తున్నాను. ఇంకా దొరకలేదే.
పాపకి రెండు రోజులుగా ఒంట్లో బాలేదండి. చేతిలో డబ్బులు లేకపోవడంతో పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళలేదండి. ఎలాగైనా కొన్ని డబ్బులు పంపించండి. సరేనా?
సరేలే, చూస్తాను.
ఓకే అండి, ఉంటాను.
ఉమ్, సరే. అచ్చే, ఎంతకాలం ఇలా పని పాట లేకుండా ఖాళీగా కూర్చోవడం. పాపకు కూడా ఒంట్లో బాగాలేదంట. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరే. ఎవరి దగ్గరికి వెళ్ళి అప్పడగాలి? ఏమీ అర్థం కావట్లేదే. దేవుడా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? హ, సరే, ఈ పేపర్లో ఏవైనా ఉద్యోగానికి సంబంధించిన ప్రకటనలు ఉన్నాయేమో చూద్దాం. హ్మ్. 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 పని చేయుటకు వ్యక్తులు కావలెను. పెద్ద బంగ్లా ఇంట్లో ఉండి పని చేయడానికి మనుషులు కావలెను. సంప్రదించాల్సిన నంబరు.
ఉమ్. హలో.
మేడం, మీ అడ్వర్టైజ్మెంట్ నేను పేపర్లో చూశాను మేడం. మీ బంగ్లా అడ్రస్ చెప్తారా మేడం? వస్తాను.
ఓకేనండి, అడ్రస్ పంపిస్తాను. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ రండి.
ఉమ్, సరే మేడం. ఉమ్.
మీరు?
మేడం, ఇందాక మీతో ఫోన్లో మాట్లాడాను కదా మేడం. మీ అడ్వర్టైజ్మెంట్ చూసి ఫోన్ చేస్తున్నానని చెప్పాను కదా మేడం.
ఓహో, అది మీరేనా?
ఆ, అవును మేడం.
ఓకే, రండి.
ఉమ్.
ఇదేనండి మా బంగ్లా.
ఆ, ఆ.
ఇక్కడే ఉండి నీకు పనిచేయడం ఇష్టమేనా?
ఆ, ఇష్టమే మేడం.
నీకు ఏ ఏ పనులొచ్చు?
ఇక్కడ మీకు ఏమేం పనులు చేయాలో చెప్పండి మేడం. ఆ పనులన్నీ నేను చేస్తాను.
అక్కడ తోట పనుంటుంది, వాచ్మెన్ పనుంటుంది, కూరగాయలు అవి ఇవి అంటూ అన్నీ నువ్వే తీసుకురావాలి.
ఉమ్. ఉమ్. Okay madam.
Driving చేయాలి.
అలాగే మేడం.
నీకు డ్రైవింగ్ వచ్చా?
ఆ! వచ్చు మేడం.
నాకు డ్రైవింగ్ నువ్వే చెయ్యాలి.
అలాగే మేడం.
బంగ్లా బయట ఒక చిన్న రూముంటుంది.
హ్మ్.
అక్కడ నువ్వుండాలి.
Okay madam.
Food అవన్నీ ఇక్కడ ఇంట్లోనే పెడతారు.
Okay madam.
Okay?
ఆ! సరే మేడం.
అవును, నువ్వు జీతం ఎంత ఆశిస్తున్నావ్?
మీరే చూసి ఎంతో కొంత ఇవ్వండి మేడం. అది నాకు ఓకేనే. మీరిచ్చింది తీసుకుంటాను.
మ్మ్, ఓకే. నెలకి పదిహేను వేలు ఇస్తాను.
హ్మ్.
ఇష్టం ఉంటే చెయ్యి.
ఆ! Okay madam.
రేపు నీ సామాన్లన్నీ తీసుకొచ్చి బంగ్లా బయట ఒక చిన్న రూముందని చెప్పాను కదా, అందులో పెట్టుకో.
హ్మ్. Okay madam.
నేను చెప్పిన పనులన్నీ నువ్వు చెయ్యాలి.
హ్మ్. సరే మేడం.
సరే, ఇక నువ్వెళ్ళొచ్చు.
హ్మ్. వస్తాను మేడం.
ఉమ్.
హ్మ్.
హ్మ్.
ఆహ్, మేడం,
ఉమ్, ఏంటి?
చిన్న హెల్ప్ చేస్తారా మేడం?
ఏంటయ్యా, ఏంటి?
మా పాపకి ఒంట్లో బాలేదు. హాస్పిటల్‌కి తీసుకువెళ్ళాలి. ఓ వెయ్యి రూపాయలుంటే ఇస్తారా మేడం? నా జీతంలోంచి కట్ చేసుకోండి మేడం.
ఇప్పుడే పన్లో జాయినయ్యావు, అప్పుడే అడ్వాన్సా? నెల నెలకి జీతం ఇస్తాను, ఇష్టం ఉంటే పనిచెయ్, లేకపోతే మానేసెయ్. నీకు పని ఇష్టం ఉంటే వచ్చి పనిచెయ్.
ఆ! అ
డబ్బులు చీటికీ మాటికీ అడిగి నన్ను టార్చర్ చెయ్యొద్దు.
సరే మేడం. పర్వాలేదు మేడం. నేను రేపు పొద్దున్నుంచి పనిలోకొస్తాను మేడం.
హుం. ఇప్పుడే పన్లో జాయిన్ చేశాను, అంతలోనే అడ్వాన్స్ కావాలట అడ్వాన్స్. తాగుబోతు వెధవ. వీడు తాగేసి బురదలో బాగా దొర్లడానికి బిడ్డకి బాలేదని అబద్ధం చెప్తున్నాడు.